వృద్ధులే లక్ష్యం. భయపెట్టడం, బాధపెట్టడం, డిజిటల్ అరెస్ట్ అంటూ అందిన కాడికి దోచేయడం. ఇటీవల సైబర్ నేరగాళ్లు అనుసరిస్తున్న ప్లాన్ ఇది. పోలీసులం, సీబీఐ, ఈడీ, ఇన్కమ్ ట్యాక్స్ ఇలా ప్రభుత్వ సంస్థల పేర్లతో వీడియో కాల్స్ చేస్తారు. మీరు వారి మాటలకు కాస్త భయపడ్డారా? ఇక అంతే సంగతులు. దొరికిందే అవకాశం. గంభీరంగా మాట్లాడతారు. కేసులో ఇరుక్కున్నారనో, మీ వాళ్ళు తప్పు చేసి దొరికిపోయారనో భయపెడతారు. డిజిటల్ అరెస్టు చేస్తున్నామని కాగితాలు చూపించి బంధించేస్తారు. ఆ తర్వాత అందిన కాడికి డబ్బులు దోచేసి తాపీగా జారుకుంటారు. ఇటీవల విజయవాడలో ఓ వృద్ధుణ్ణి ఇలానే భయపెట్టి 42,20,000 కాజేశారు.
విజయవాడ అజిత్ సింగ్ నగర్ తోటవారి వీధికి చెందిన ఓ విశ్రాంత ఉద్యోగికి ఎస్కే చౌదరి అనే వ్యక్తి ఫోన్ చేశాడు. Data protecting board of India అధికారిని అంటూ పరిచయం చేసుకున్నాడు. సదరు విశ్రాంత ఉద్యోగి ఆధార్ కార్డుతో ముంబైలోని కెనరా బ్యాంకులో ఖాతా తెరిచారని, దాని ద్వారా చట్ట వ్యతిరేకమైన కార్యక్రమాలు నిర్వహించారని భయపెట్టాడు. ఆ తర్వాత క్రైమ్ బ్రాంచ్ నుంచి CI Patel, DCP Rajendra Patel, ADGP Vishwas Nagrik Patel అంటూ పలువురు వీడియో కాల్స్లో లైన్లోకి వచ్చారు. విశ్రాంత ఉద్యోగి భార్యపై వచ్చిన అరెస్టు వారెంట్లు, కెనరా బ్యాంకు ఏటీఎం కార్డును చూపించి చట్టపరమైన ఇబ్బందులు తప్పవని హెచ్చరించారు. వీడియో కాల్స్తో బెంబేలెత్తిపోయిన విశ్రాంత ఉద్యోగిని వారు మరింత భయపెట్టారు. డిజిటల్ అరెస్టు చేస్తున్నామని, ప్రతి 2 గంటలకు మేము క్షేమం అని మెసేజ్ పెట్టాలని ఆదేశించారు. ప్రతిరోజు వారితో మెసేజ్లు చేయించుకున్నారు. ఆ తర్వాత కేసు నుంచి తప్పించుకోవాలంటే డబ్బులు పంపాలని డిమాండ్ చేశారు. అప్పటికి పూర్తిగా భయపడిపోయిన విశ్రాంత ఉద్యోగి 42,20,000 రూపాయలు వారు చెప్పిన ఖాతాకు పంపించాడు. అంతే, అవతలి వాళ్ళు కాల్స్ కట్ చేసుకుని మాయమయ్యారు. ఆ తర్వాత తేరుకున్న విశ్రాంత ఉద్యోగి తాను పంపిన నగదు బెంగళూరు అర్బన్లోని ఎస్ బ్యాంకుకు వెళ్లాయని తెలుసుకున్నారు. దీనిపై విజయవాడ సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేయగా వారు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. దేశంలో డిజిటల్ అరెస్ట్ అనేది ఎక్కడా లేదని పోలీసు అధికారులు, సైబర్ నిపుణులు చెబుతున్నారు. ఫోన్ ద్వారా, వీడియో ద్వారా అరెస్ట్ అంటూ ఉండదని స్పష్టం చేస్తున్నారు.
అసలు డిజిటల్ అరెస్ట్ అనేది లేదండి. అసలు మన దేశ చట్టాల ప్రకారం కూడా అరెస్ట్ అని అంటే ఎదుటి వ్యక్తిని పోలీసు వారు బై హ్యాండ్ పట్టుకుంటేనే అది అరెస్ట్ అవుతుందండి. వాళ్ళ కస్టడీలోకి తీసుకుని బై హ్యాండ్ చేతితో పట్టుకున్నది మాత్రం అరెస్ట్. ఈ ఫోన్ ద్వారా కానీ, వీడియో ద్వారా కానీ, ఫోన్ మొబైల్ కాల్స్లో కానీ ఇలా అరెస్ట్ అనేది అసలు అటువంటిది ఏదీ లేదు. దాని గురించి భయపడాల్సిన అవసరం లేదు. అలాగే ఎవరన్నా డిజిటల్ అరెస్ట్ చేస్తున్నామని కానీ, ఫోన్లో వీడియో కాల్స్ ద్వారా కానీ, మెసేజ్ రూపంలో కానీ, మనం మీకు ఎఫ్ఐఆర్ చూపించినా, రిమాండ్ రిపోర్ట్ చూపించినా, ఎక్కడో మీరు మీకు తెలియని చోట ఏదో కేసులో మీరు ఇన్వాల్వ్ అయ్యారని చెప్పినా కూడా అదంతా పూర్తిగా అబద్ధం. వాటికి మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఆ నెంబర్స్ కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోవాలి. ఆ నెంబర్స్ చెక్ చేసుకుంటే సాధారణంగా ఇవన్నీ కూడా మన దేశానికి సంబంధించిన నెంబర్స్ కాకుండా ఇతర దేశాల నుంచి కూడా వస్తున్నాయి. అది ఒకసారి మీరు చెక్ చేసుకుంటే తెలుస్తుంది. ఇలాగ ఏదన్నా కాల్ వస్తే కనుక భయపడకుండా ఒకసారి కాల్ ఆఫ్ చేయండి. ఆఫ్ చేసి చెక్ చేసుకుని మీ పక్క వాళ్ళకి చెప్పండి. చెప్పిన తర్వాత మీకు అది ఎక్కడి నుంచి వచ్చిందని నెంబర్ మీకు తెలుస్తుంది.
ఏ పోలీస్ ఆఫీసర్ కూడా డిజిటల్ అరెస్ట్ అనేది ఆన్లైన్లో చేయడానికి లేదు. ఈ డిజిటల్ అరెస్ట్ కానీ సైబర్ అరెస్ట్ కానీ ఇంటర్నెట్ బేస్డ్గా మీకు ఎవరైనా వీడియో కాల్స్ చేసి, ముఖ్యంగా పోలీస్ యూనిఫామ్లో ఉండి వాళ్ళు వీడియో కాల్స్ చేసి వెనక పోలీసులకు సంబంధించిన ఫ్లాగ్స్ ఉంటాయి, పోలీస్ యూనిఫామ్ ఉంటుంది, పోలీస్ టోపీ ఉంటుంది. ఇలా పోలీసుల పేర్లతోటి వీడియో కాల్స్ చేసి మీరు ఇలాగా క్రైమ్ చేశారు లేదా మీ పిల్లవాడు ఇలా క్రైమ్ చేశాడు, సో మీరు ఖచ్చితంగా మీరు ఇంత మాకు అమౌంట్ పే చేస్తే ఫర్దర్గా మేము ఈ కేసు క్లోజ్ చేస్తాము, ఫర్దర్గా తీసుకుని వెళ్ళాము, క్లోజ్ చేస్తామని చెప్పి బెదిరిస్తూ ఉంటారు. వీడియో కాల్స్ ఇలా చేసి ఎప్పుడూ కూడా పోలీసులు బెదిరించరు. ఎప్పుడైనా అలా వచ్చింది అంటే 100% ఫ్రాడ్స్టర్, ఆ నెంబర్స్ని బ్లాక్ చేసుకోండి.
ఏదైనా కేసులో అరెస్టయ్యారని బెదిరించినా భయపడకుండా కాల్ కట్ చేయాలని, వెంటనే 1930కి లేదా 100కు కాల్ చేసి ఫిర్యాదు చేయాలని పోలీసులు సూచిస్తున్నారు. డిజిటల్ అరెస్ట్ అంటేనే మోసమని గుర్తించాలని చెబుతున్నారు.